Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 26వ వచనము. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు లోకములో పాపములో చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. దేవుడి ఈ వాగ్దానము నీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినము పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బేతేల్ పెంతెకోస్తు చర్చి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.